శ్రీ గురుభ్యో నమః. రేపు రథసప్తమి. సూర్యోదయానికి పూర్వమే లేచి ఏడు జిల్లేడు ఆకులు, రేగిపండ్లు తల మీద పెట్టుకుని కొన్ని శ్లోకాలు చెప్పుకుంటూ స్నానం చేయాలి. ఆ శ్లోకాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగం చ శోకం చ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః. ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. శ్లోకాలను చదువుకుంటూ ఏడు జిల్లేడు ఆకులను, రేగు పండ్లను తలపై నుంచుకొని స్నానం చేయాలి. అలా చేస్తే ఏడు జన్మలుగా చేసుకున్న పాపం పోతుంది. ఆది వ్యాధులను తొలగిస్తుంది. ఆది వ్యాధులు అనగా మనస్సుకు సంబంధించిన బాధలు, శరీరమునకు సంబంధించిన బాధలు. ఈ రెండింటిని ఆది వ్యాధులు అంటారు. ఈరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. వీలైతే ఆవు పేడ పిడకలపై పాయసం వండి సూర్యుడికి నైవేద్యం పెట్టాలి. మామూలుగా అయినా పాయసాన్నం చేసి నివేదన చేయవచ్చు. పాయసాన్నం అనగా ఆవు పాలలో బియ్యాన్ని మెత్తగా ఉడికించి ఆ పైన బెల్లం, యాలకుల పొడి, నెయ్యి కలపాలి. రథసప్తమి నాడు మరియు మాఘమాసంలో స్నానం చేస్తే పాపం పోతుందా అంటే పోతుంది. ఎలా అంటే మరొక్కసారి మనం పాపాలు చేయకుండా ఉండాలి. ప్రతిసారి పాపం చేస్తూ మాఘమాసంలో స్నానం చేస్తాను, రథసప్తమి రోజు స్నానం చేస్తాను అంటే పుణ్యఫలం లభిస్తుంది, కానీ జన్మలో పురోగతి కలగదు. అందువలన మనకు చేతనైనంత వరకు మంచి పనులు మాత్రమే చేస్తూ ఇవన్నీ ఆచరిస్తే తప్పకుండా ముక్తి లభిస్తుంది. వాసుదేవం.